Welcome to just a minute Jesus. మొదటి యోహాను 3:8. అపవాది యొక్క క్రియలను లయపరచుటకే దేవుని కుమారుడు ప్రత్యక్షమాయెను. దేవాది దేవుడు తన పోలిక చొప్పున తన స్వరూపమందు ఆది దంపతులను అనగా ఆదామును అవ్వను సృజించి నిర్మించి ఏదేను వనములో ఉంచినప్పుడు అపవాది వారిని మోసపు మాటల చేత పాపములో నడిపించడం జరిగింది. ఆ పాపం ద్వారా వారు మరణము కావటం జరిగింది. వారి ద్వారా పాప సంబంధమైనటువంటి బీజము ప్రపంచ ప్రజలకు ఆపాదించబడింది. కరోనా వైరస్ చైనాలో పుట్టి ప్రపంచ ప్రజలకు ఏ విధంగా సంక్రమించిందో ఒకని ద్వారా పాపము లోకంలోకి రావటం జరిగింది. ఈ పాపాన్ని, అపవాది యొక్క క్రియలను లయపరచడం కోసమే యేసుక్రీస్తు ప్రభులు వారు ఈ లోకములో ప్రత్యక్షం కావటం జరిగింది. హల్లెలూయా. కాబట్టి దేవాది దేవుడు తన ప్రేమను, తన కృపను ఈ భూమి మీద సకల ప్రజల మీద కుమ్మరించడం జరిగింది. ఆయన మహిమ, ఘనత, ప్రభావానికి అర్హుడు. ఆమేన్.